అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు తొలి విడత Annadatha sukibhava పథకానికి సంబంధించినటువంటి డబ్బులనైతే విడుదల చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే మనకు అర్హుల జాబితా అనేది విడుదల చేస్తున్నారు. ఇక ఈ తేదీనైతే అర్హుల జాబితా విడుదల చేసి మనకు ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క Annadatha sukibhava పథకానికి సంబంధించి తొలి విడత మనకు 9000 రూపాయలనైతే విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక అర్హుల జాబితాలో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్తే ఈ డబ్బులు అనేది మనకు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి తొలి విడత 9000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఈ తొలి విడతకు సంబంధించి అర్హుల జాబితానైతే విడుదల చేస్తున్నట్లయినా ప్రకటించడం జరిగింది. ఈ అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క Annadatha sukibhava తొలి విడత 9000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మరొకసారి ఈ యొక్క లిస్టులో పేరు అనేది మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక లిస్టులో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా రైతు సేవా కేంద్రాల్లో ఈ లిస్టులు అందుబాటులోకి వస్తాయి. ఈ నెల 10వ తారీఖు పైన కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ నేపథ్యంలో 10వ తారీఖు పైన అర్హుల లిస్టులు అందుబాటులో ఉంటాయి. ఆ లిస్టు ప్రకారం మీకు అందరికీ కూడా ఈ యొక్క Annadatha sukibhava తొలి విడత 9000 రూపాయలు అయితే జమ చేస్తామని అప్డేట్ వచ్చింది.